మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం నహూము గ్రంథం 2వ అధ్యాయం 5 నుండి 9వ వచనం వరకు సావధానంగా వినండి. రాజు తన పరాక్రమశాలులను జ్ఞాపకము చేసుకొనగా వారు నడుస్తూ పడిపోతారు. ప్రాకారమునకు పరిగెత్తి వచ్చి మాను సిద్ధపరుస్తారు. నదుల దగ్గరనున్న గుమ్మములు తెరువబడుతున్నవి. నగరు పడిపోతున్నది. నిర్ణయమైంది, అది దిగంబరమై కొనిపోబడుతున్నది. గువ్వలు మూలుగునట్లు దాసదాసీలు రొమ్ము కొట్టుకుంటూ మూలుగుతున్నారు. కట్టబడినప్పటి నుండి నీనెవె పట్టణము నీటి కొలను వలె ఉన్నది. దాని జనులు పారిపోతున్నారు. నిలవండి, నిలవండి అని పిలిచినా తిరిగి చూచేవాడు ఒక్కడూ లేడు. వెండి కొల్లపెట్టండి, బంగారం కొల్లపెట్టండి, అది సకల విధములైన విచిత్రములైన ఉపకరణములతో నిండి ఉన్నది. అవి లెక్కలేకుండా ఉన్నాయి. ప్రియ శ్రోతలు వింటున్నారా? సయాజరెస్ అనే మాదీయ రాజు చేతుల్లోనే నీనెవె ధ్వంసమైపోయింది. అప్పటికి బబులోను పేరే ఎవరికీ తెలియదు. అయితే వారు మాదీయులకు మిత్రపక్షమై వచ్చి నీనెవేపై దండెత్తారు. అష్షూరు రాజు తన సైన్య బలము మీద ఆధారపడ్డాడు. కాని శత్రువుకు భయపడి కుప్పకూలిపోయాడు. ప్రాకారపు గోడలు ఎంత గట్టివైతే రాజుకు అంత క్షేమం. నహూము ప్రవచిస్తున్నాడు, టైగ్రిస్ నది పట్టణం మీదుగా పొర్లిపారుతుంది. ఈ దండయాత్ర సమయంలోనే టైగ్రిస్ నది వరదలై పారింది. ప్రాకారపు గోడలు మునిగిపోయాయి. అంతా జలమయమైపోయింది. నదుల దగ్గరి గుమ్మాలు తెరుచుకున్నాయి. నగరం పడిపోయింది. పునాదుల వరకు వరదల్లో అంతా కొట్టుకుపోయింది. రాజసౌధం ప్రవాహంలో ఎటో కొట్టుకుపోతుంది. టైగ్రిస్ నది పొడుగున 2.5 మైళ్ల దూరం కోటగోడ ఉంది. అది ఇప్పుడు వరదలకు కొట్టుకుపోతుంది. శత్రువు లోపలికి చొచ్చుకు వస్తాడు. శత్రువు పడగొట్టాలనుకున్న గోడను ప్రవాహమే పడగొట్టింది. నీనెవె పట్టణం ధ్వంసం కావడం దేవుని చిత్తం. గుమ్మాలు ప్రవాహపు తాకిడికి తెరుచుకున్నాయి. పొలాల్లోకి వెళ్లే కాలువ నీటిని శత్రువులు రాజసౌధం వైపునకు మరల్చారు. కోట అంతా జలప్రళయంలో మునిగిపోయింది. దాసదాసీలు గుండెలు బాదుకుంటూ ఉంటే వారి రోదన ధ్వని గువ్వల మూలుగులాగా వినపడింది. నీనెవె పట్టణం నీటి కొలనులాగా అయిపోయింది. జనులు పారిపోతున్నారు. ఆగమంటే ఒక్కడూ ఆగడు. పరుగో పరుగు. అవతల వరదలు తమను తరుముకొస్తున్నాయి. సేనాపతి ఆజ్ఞలను కూడా ఖాతరు చేయకుండా సైనికులు పారిపోయారు. శత్రువు వచ్చి వీరి వెండి బంగారాలను కొల్లగొట్టుకుపోతాడు. నీనెవె పట్టణంలో వెండి బంగారం సమృద్ధిగా ఉన్నాయి. శత్రువు వచ్చి వాటిని కొల్లగొట్టుకుపోతాడు.
విచిత్రమైన కలప సామాను, ఉపకరణాలు అన్నిటినీ శత్రువు కొల్లగొట్టుకుపోతాడు. ఆ ఉపకరణాలు ఎన్నెన్నో. ఆయా దేశాల నుండి తెచ్చిన కొల్ల సొమ్ముతో నీనెవె సంపన్నమైంది. ఇప్పుడదంతా శత్రురాజుల వశమైపోతుంది. యూదా నుండి తెచ్చిన కొల్ల సొమ్ము కూడా వారి పట్టణాలలో ఉన్నది. ఇప్పుడదంతా మాదీయ పారసీక రాజుల వశమైపోయింది. శ్రోతలు వింటున్నారా? దుర్మార్గులను శిక్షించడంలో, తన యందు నమ్మిక ఉంచిన వారి పట్ల దయచూపటంలో దేవుని పవిత్రశీలం వెల్లడవుతుంది. దేవుని నీతి న్యాయాలను చూచి భక్తిపరులు ఆనందిస్తారు. నీనెవె పట్టణం మరీ నైతికంగా భ్రష్టుపట్టిపోయింది. దాని పాపం పండింది. దాని వినాశనం దగ్గర పడింది. అతడు తన అధిపతులను సమకూర్చుకుంటున్నాడు. వారు తోవలోనే తొట్రిల్లుతున్నారు. ప్రాకారం దిశగా పరిగెత్తుతున్నారు. నదికి ఎదురుగా ఉన్న ద్వారాలు తెరిచారు. రాజభవనం కూలింది. నగరవాసులు బందీలుగా కొనిపోబడ్డారు. అందులో ఉన్న దాసీజనం గువ్వల్లాగా ఆర్తధ్వని చేస్తూ గుండెలు బాదుకుంటున్నారు. నీనెవె ఒక చెరువులాగా కనిపిస్తోంది. నీటి ప్రవాహంలాగా పౌరులు పారిపోతున్నారు. ఆగండి అంటూ కేకలు వినపడుతున్నాయి గాని ఎవరూ ఆగటం లేదు. ఎవరూ వెనక్కు చూడటం లేదు. వెండిని దోచుకోండి, బంగారం కొల్లగొట్టండి. ద్రవ్యం ఎంతో ఉంది. అందులో చాలా రకాల విలువైన వస్తువులున్నాయి. శ్రోతలు, ఇదంతా యుద్ధరంగం. ప్రవక్త యుద్ధాన్ని వర్ణిస్తున్నాడు. యుద్ధంలో నీనెవె శత్రువుల వశమైపోయింది. కొన్ని సంవత్సరాల తరువాత నెరవేరిన భవిష్యద్వాక్కును నహూము ఇక్కడ పలుకుతున్నాడు. అష్షూరుకు దేవుని తీర్పు, యూదాకు ఆదరణ ఈ గ్రంథంలో అడుగడుగునా ధ్వనిస్తోంది. నీనెవెకు యూదాకు దేవుడు ప్రవక్త ద్వారా పంపిన సందేశాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. మా శ్రోతలు ఈ చిన్న గ్రంథంలోని పెద్ద హెచ్చరికలను జ్ఞాపకముంచుకోవాలి. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. ప్రళయజలము వలె ఆయన పురస్థానమును నిర్మూలం చేస్తాడు. తన శత్రువులు అంధకారంలో దిగే వరకు ఆయన వారిని తరుముతాడు. యెహోవాను గూర్చి మీ దురాలోచన ఏమిటి? బాధ రెండో మారు రాకుండా ఆయన బొత్తిగా దానిని నివారణ చేస్తాడు. అష్షూరు యొక్క రాజధాని నగరమైన నీనెవె ఈ గ్రంథము యొక్క ప్రవచన ముఖ్యాంశం.
నీనెవె పట్టణం ఏ విధంగా నాశనం కాబోతోందో ప్రవక్త ద్వారా విని యూదా ప్రజలు ఆదరణ పొందారు. అష్షూరు చేతిలో యూదా ప్రజలు పలు విధాల శ్రమలకు గురై ఆక్రందన చేస్తున్న సందర్భమిది. ఇక యూదా అష్షూరుకు కప్పం కట్టాల్సిన పనిలేదు. దేవుడు తన అదుపులో అష్షూరు రాజ్యాన్ని ఉంచుకున్నాడని, దేవుడే సింహాసనాసీనుడని ప్రవక్త ప్రకటిస్తుంటే విని యూదా ప్రజలు ఎంతో ఆదరణ పొందారు. అలాగే ఈ లోకంలోని రాజుల కాలగతులన్నీ మన దేవుని వశంలో ఉన్నాయి. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఇశ్రాయేలు, యూదా మాత్రమే కాదు, అష్షూరు, మాదీయ, పారసీక రాజ్యాలు కూడా ఆయన వశంలోనే ఉన్నాయి. లోక రాజ్యాలన్నిటికీ ఆయనే నిర్ణేత. నీనెవె రాజు యుద్ధానికి సిద్ధపడ్డాడు. తన వద్దనున్న పరాక్రమశాలురను పిలిచాడు. వారందరూ వచ్చారు. వారెక్కడ ఉన్నా ప్రతి ఒక్కణ్ణి జ్ఞాపకం చేసుకుని మరీ పిలిచాడు. రాజాజ్ఞకు అందరూ, యోధులలో ప్రతి ఒక్కడూ లోబడ్డాడు. వారు నడుస్తూనే పడిపోయారు. పరాక్రమశాలురు ప్రాకారపు గోడలను కాపాడవలసి ఉండగా వారే గోడలతో పాటు కూలి తూలి పడిపోయారు. అష్షూరు రాజు కాపరులు నిద్రపోయారు. అతని ప్రధానులు పండుకున్నారు. అతని జనులు పర్వతముల మీద చెదిరిపోయారు. గుట్టకొకరు చెట్టుకొకడు అన్నట్టు పలాయనం చిత్తగించారు. చెల్లాచెదరైపోయిన వారిని సమకూర్చే నాథుడు ఒక్కడూ లేడు. వారు భయపడ్డారు. కాలికి బుద్ధి చెప్పారు. వారు తాగుబోతులై మత్తిల్లి కూలి పడిపోయారు. తాగుబోతులకు యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఉండదు. తమ విద్యుక్తమేదో తెలియదు. ప్రాకారానికి పరిగెత్తి వచ్చి మ్రానులను, పెద్ద పెద్ద దూలాలను సేకరిస్తారు. అవి యుద్ధంలో ఆ రోజుల్లో వాడే ఆయుధ సామగ్రి. ఆశ్వికులలో కలవరం మొదలైంది. గుర్రాలు బెదిరాయి. వారికి మతి చెలించింది. వారు మోసుకు వచ్చిన దేవదారు మానులు వారికే బరువెక్కిపోయాయి. గుర్రాలు రౌతులకు ఎదురు తిరుగుతున్నాయి. గుర్రపు కళ్యాలు, వాటిని అదుపులో పెట్టే కొరడాలు పనిచేయటం లేదు. హాహాకారాలు వినపడుతున్నాయి. తమను తాము కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు. అష్షూరు రాజుకు దేవుడు శత్రువైనప్పుడు అతడెలా ముందుకు సాగగలడు? తిరోగమనమే కాని ఒక్క అడుగు ముందుకు వేయలేడు. ప్రవక్త యుద్ధరంగాన్ని ఎంత స్పష్టంగా వర్ణిస్తున్నాడో గుర్తించండి. శ్రోతలు, నదుల దగ్గర ఉన్న గుమ్మములు తెరుచుకున్నాయి అని చెప్పబడింది. పట్టణం చుట్టూ కందకాలు ఉన్నాయి. తలుపులు తెరుచుకోగానే శత్రువులు పట్టణంలో జొరబడతారు. నీరు వరదలై లోపలికి వచ్చి పట్టణాన్ని ముంచేసింది. శత్రువుకు తలుపులు తెరుచుకున్నాయి అంటే ఇది దేవుడు చేసిన పనే.
ఈ విషయం ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. నగరం పడిపోయింది, శత్రువుల చేతిలో పడిపోయింది. అష్షూరు రాజధాని నగరం నిర్వీర్యమైపోయింది. నిస్సహాయ స్థితిలో చేతులెత్తింది. పురప్రజల హృదయాలు భయం చేత కరిగిపోయాయి. వారు గుండె చెదరిన వారై ఎటూ తోచక ఉన్నపాటున శత్రువు చేతులకు చిక్కారు. పట్టణం దిగంబరమైపోయింది. రాజు ప్రజలు పరాజయం పాలయ్యారు. రాజభవనం శత్రువులకు తలుపులు తెరిచింది. గత్యంతరం లేదు. పురుషులు స్త్రీలలాగా అబలలైపోయారు. దేశపు గవునుల అడ్డుకర్రలు తొలగించబడ్డాయి. శత్రువులు లోపలికి జొరబడుతున్నారు. అగ్ని అడ్డుగోడలను కాల్చివేస్తోంది. అష్షూరు దేవాలయాలు కూడా అగ్నిచేత తగలబడిపోయాయి. అష్షూరు సమూల ధ్వంసమైపోయింది. ఇది దేవుడే జరిగించిన ప్రతీకార చర్య. నీనెవేకు మరో పేరుంది, హుజూబ్. అలాగే పాత నిబంధన పట్టణాలలో కొన్నిటికి రెండేసి పేర్లుంటాయి. బబులోనుకు శేషకు అనే మరో పేరుంది. మెరదాయి అని కూడా బబులోనును పిలిచారు. అలాగే నహూము ఇక్కడ నినవేను ఒక రాణిగా పేర్కొంటూ హుజూబ్ అంటున్నాడు. హుజూబు అంటే స్థిరపడింది అని అర్థం. కాని హుజూబ్ ఇప్పుడేమైంది? హుజూబు రాణి దిగంబరి అయిపోయింది. మా శ్రోతలు గమనించాలి, ప్రవచనాలలో ఏదో ప్రత్యేక సందర్భంలో తప్ప వ్యక్తుల పేర్లు చెప్పబడవు. యెషయా 44వ అధ్యాయం 28వ వచనంలో కోరెషును దేవుడు పేర్కొన్నాడు. కోరెషుతో నా మందకాపరి, నా చిత్తమంతా నెరవేర్చేవాడా అన్నాడు దేవుడు. హుజూబు రాణి, నీవు స్థిరమైన దానివా? నీ దాసదాసీ జనం గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. నీ ధైర్యం స్థైర్యం అన్నీ పోయాయి. దిక్కులేని దానివై శత్రువుల చేతికి బందీవై చిక్కావు. నీవు దిగంబరివి అంటే దాచి ఉంచిన నీ నిక్షేపములన్నీ వెలికి తీయబడతాయి. మాదీయ పారసీక రాజులు వచ్చి నీ పునాదులను తవ్విపోస్తారు. జాగ్రత్త. హుజూబు రాణి, అష్షూరు రాజ్యమా, నీ వైభవం గతించింది. నీవిప్పుడు బజారున పడ్డావు, బతికి చెడ్డావు. నీవు చేసుకున్నదే నీ నెత్తిమీదికి వచ్చింది. నినెవే హుజూబు అయితే ఈజిప్టు యెషయా గ్రంథం 30వ అధ్యాయం 7వ వచనం ప్రకారం గప్పాల మారి, రహాబు అని దానికి మారుపేరు. హోషేయా గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనంలో అష్షూరు రాజుకు యారేబు అని పేరు. యారేబు అనే పేరుకు అర్థం వివాదాల మనిషి. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 1వ వచనంలో యెరూషలేముకు అరీయేలు అని పేరుంది. అరీయేలు అంటే దేవుని సింహం అని అర్థం.
హజూబు రాణి, నీవు దిగంబరివై చెరగొని పోబడతావు. నీ ఆభరణాలన్నిటినీ శత్రువు వచ్చి ఒలిచేస్తాడు, నిన్ను అవమానపరుస్తాడు. దిగంబరివైన నీవు శత్రువులకు యుద్ధ ఖైదీగా చిక్కుతావు. నీకు తీర్పు తప్పదు. నీవు సుకుమారివా? తిరగటి దిమ్మలు తీసుకొని పిండి విసురు. నీ ముసుకు పారవేయి. కాలిమీద జీరాడే వస్త్రము తీసివేయి. కాలిమీది బట్ట తీసి నదులు దాటు. నీ కోక తీసివేయబడుతుంది. నీకు కలిగిన అవమానము వెల్లడి అవుతుంది. నేను ప్రతిదండన చేస్తూ నరులను మన్నించను అంటూ యెషయా గ్రంథం 47వ అధ్యాయం 2-3 వచనాలలో దేవుడు నిష్కర్షగా చెప్పాడు. శ్రోతలు, నీనెవె రాణికి దాసీజనమెందరో ఉన్నారు. వారు లబోదిబో అంటూ మొత్తుకుంటున్నారు. గువ్వలు మూలిగినట్లు దాసీలు రొమ్ము కొట్టుకుంటూ విలపిస్తున్నారు. నీనెవె రాణి ఇతర పట్టణాలన్నీ ఈమెకు దాసీజనం. గువ్వలు మూలిగినట్లే ఉంది వారి ఏడుపు. నేను గువ్వవలె మూలిగాను, నా కన్నులు క్షీణించాయి, నాకు శ్రమ కలిగింది అంటూ యెషయా గ్రంథం 59వ అధ్యాయం 11వ వచనంలో చెప్పబడింది. మేము గువ్వల వలె దుఃఖరవము చేస్తున్నాము. వారందరూ లోయలోని గువ్వల వలె పర్వతముల మీది నుండి తమ దోషములను బట్టి మూలుగులిడుతారు. శ్రోతలు, గువ్వల మూలుగులో విషాదముంది. అష్షూరు రాజధాని హృదయంలో విషాద సూచకమైన మూలుగు ఉంది. దాసీజనం ఏడుస్తూ గుండెలు బాదుకుంటున్నారు. నీనెవె పట్టణంలోని గత వైభవం, నేటి పరాభవం, ఈ రెండిటి వ్యత్యాసం ఎలా ఉందో ప్రవక్త ఎత్తి చూపుతున్నాడు. కట్టబడినప్పటి నుండి నీనెవె పట్టణము నీటి కొలనులాగా ఉండింది. నీనెవెకు జల సమృద్ధి, అదొక నీటి కొలను. ఆ పట్టణం రాజు కోనేరు, నీటి బుగ్గ, జలధారలు గల పట్టణం. అది గతం. అనగా రకరకాల ప్రజలు ప్రవాహంలాగా నీనెవె పట్టణంలోకి వచ్చి అక్కడే నివాసమేర్పరచుకున్నారు. విస్తార జలముల వద్ద నివసించేదానా, నిధుల సమృద్ధి గలదానా, నీ అంతం వచ్చింది. విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య, ఆ జలములే ప్రజలు, జనసమూహములు. జలములు అనే జనులు పారిపోతున్నారు. బ్రతుకు జీవుడా అంటూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని పరిగెత్తిపోతున్నారు. శత్రువు వారిని తరిమి కొడుతున్నాడు. ఆగండి, కొంచెం ఆగండి అని సేనానాయకులు చెబుతున్నా వారు వినిపించుకునే స్థితిలో లేరు. ఒక్కడూ వెనక్కు తిరిగి చూచేవాడు లేడు. తమ ప్రాణాలు దక్కించుకునే పలాయనం.
పట్టణాన్ని శత్రువు కొల్లగొట్టుకుపోతాడు. దుర్భేద్యమైన నీనెవే పట్టణం ఇప్పుడు శత్రువు హస్తగతమైంది. గత వైభవం, నీ అతిశయం ఏమైంది నినేవే? ప్రవక్త ఎద్దేవా చేస్తూ అంటున్నాడు, నీనెవే, నీవిప్పుడేం చేస్తావు? అన్నీ నీవే అనుకున్నావా నీనెవే? ఓ మాదీయ పారసీకమా, రండర్రా రండి, వెండి బంగారాలను కొల్లగొట్టుకుపోతారా పోండి. ఎన్నెన్నో బంగారపు మంచాలు, కంచాలు, బంగారు పాత్రలు, బంగారమే బంగారం. రాజాంతఃపురంలో ఎక్కడ చూచినా బంగారమే. రాజులు రాణీలు తినేది బంగారమే, ధరించుకునేది బంగారమే అన్నట్లుంది. వెండి బంగారము, సకల విధములైన విచిత్ర ఉపకరణాలు, వీటిని కొల్లగొట్టుకుపోండి అంటూ దేవుని మాటగా ప్రవక్త మాదీయ పారసీక రాజులను పురికొల్పుతున్నాడు. రాజభవనంలోని సామగ్రి అంతా శత్రువులు వచ్చి కొల్లగొట్టుకుపోతారు. ప్రియ శ్రోతలు వింటున్నారా? నీనెవే, నీ మీదికి లయకర్త వస్తాడు, జాగ్రత్త. మాదీయ బబులోను దండయాత్రలకు నీవు సర్వనాశనమైపోతావు. ఒకప్పుడు యోనా పరిచర్యలో ఉజ్జీవింపబడిన నీవు ఇప్పుడు నిర్జీవ స్థితిలోకి దిగజారావు. అన్యజాతులను కూడా దేవుడు తన సంకల్ప సిద్ధికి తాత్కాలికంగా వాడుకుంటాడు. గాని ఇదంతా తన బిడ్డల మేలుకే సమకూడి జరుగుతుందనేది చరిత్ర సాక్ష్యం. పాఠం ఇంతటితో సమాప్తం.